Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనం పులుసన్నం ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ పులుసన్నం చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా ఈ వీడియో చూసిన వారు ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వచ్చేసి మనము ఇలా ఒక కప్పు పల్లీలను తీసుకొని వేయించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక పెన్నం పెట్టుకొని పల్లీలను బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనము ఒక కప్పులోకి తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం స్టవ్ వెలిగించుకొని మనం ఇప్పుడు వచ్చేసి మినప్పప్పునండి, మినప్పప్పుని ఒక రెండు స్పూన్లు మినప్పప్పు వేసుకోవాలి. శనగపప్పు కూడా రెండు స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం దూరగా వేయించుకుందాము. ఇలా దూరగా వేయించుకోవాలి. ఈ కలర్లో వస్తే సరిపోతుందండి, ఎక్కువ మాడిపోతు మాడిపోతే చేదు వస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు పల్లీలు వేయించుకున్నాం కదా, ఆ పల్లీల దాంట్లోనే మనం మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఒక మిక్సీ జాడ తీసుకొని ఇవన్నీ వేయించుకున్నాం కదా, వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీకి పట్టేసుకున్న తర్వాత మనం ఒక గిన్నెలో మొత్తం ఈ పొడినంతా వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనము పచ్చిమిర్చి, మీకు ఎంత కారం కావాలంటే అన్ని పచ్చిమిర్చి వేసుకోవచ్చండి, తక్కువ కావాలన్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇదే మిక్సీ జాడలో ఈ పచ్చిమిర్చిని పేస్ట్ పట్టుకుందాము. దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకుందాము, తగినంత వేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మిక్సీ పట్టేసుకుందాం. దీన్ని కూడా ఇలా మెత్తగా మనము పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇదే గిన్నెలో మొత్తం పచ్చిమిర్చి పేస్ట్ని అలా వేసేసుకుందాం.
ఈ పులుసన్నం చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలకు బాక్స్లో కానీ కట్టించి పంపిస్తే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఇప్పుడు వచ్చేసి మొత్తం ఈ పేస్ట్ని గిన్నెలోకి వేసేద్దాం. మొత్తం ఇలా వేసుకున్న తర్వాత మనము కొంచెం చింతపండుని నానబెట్టుకోవాలండి ముందన్నే. ఇప్పుడు ఈ రసాన్ని ఈ గిన్నెలోకి వేసేద్దాం. మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని దీంట్లో ఉన్న గుజ్జును మొత్తం బాగా ఇలా కలుపుకొని వేసుకుందాం. ఇలా మనం మొత్తం గుజ్జును తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ తీసుకొని మనం ఇదంతా బాగా కలుపుకుందాము. ఇలా ఉండలు ఉండలు లేకుండా బాగా మనం మొత్తం కలుపుకోవాలి. మనకు చేతితో అయితే బాగా కలుపుకోవచ్చు. ఇలా ఉండలు ఉండలు లేకుండా మొత్తం ఇలా కలిపేసుకోవాలి మొత్తం. ఇలా మనం కలిపి పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ పెట్టి స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనము ఒక రెండు గంటలు ఇలా ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. ఇలా రెండు గంటలు ఆయిల్ వేసి కొంచెం వేడి చేద్దాం. ఇలా ఆయిల్ వేడైన తర్వాత మనం శనగపప్పు ఉంది కదండి, శనగపప్పును ఒక స్పూన్ వేసుకుందాం. తర్వాత వచ్చేసి కరివేపాకు వేసుకుందాం. ఒక సగం స్పూన్ వచ్చేసి పసుపు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనం ఇది ఉంది కదా, ఈ గుజ్జుని వేసేసుకోవాలి మొత్తం. ఇది వేసేటప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుంటే ఆయిల్ కూడా చిట్టకుండా ఉంటుంది. దీన్ని ఇప్పుడు వచ్చేసి బాగా ఇలా కలుపుకోవాలండి. మనం ఇది స్టవ్ దగ్గర ఉండి బాగా కలుపుకుంటూ ఉండాలండి, లేకుంటే కానీ అడుగంటుతుంది. ఇప్పుడు వచ్చేసి దీన్ని బాగా ఉడకనివ్వాలి. పచ్చివాసన మొత్తం పోయేంత వరకు, పచ్చిమిర్చి వేసాం కదా మనము, ఈ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడకనిద్దాం. మీడియంలో పెట్టుకొని మనము ఇలా కలుపుతూ ఉండాలండి. స్టవ్ ఆయిల్ అనేది బయటికి తేలేంత వరకు మనం బాగా ఉడికించుకోవాలి. ఉడకాలంటే ఇది ఇంకొక ఐదు నిమిషాలు పడుతుంది. దీన్ని బాగా ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో ఇలా కలుపుతుండాలండి, లేకుంటే అడుగంటుతుంది.
ఇప్పుడు వచ్చేసి మనకి గుజ్జు బాగా గట్టి పడుతుంది చూడండి. చూడండి, ఆయిల్ అనేది కొంచెం పైకి తేలుతూ ఉంది. ఒక రెండు నిమిషాలు అయితే మనకు ఈ గుజ్జు అనేది రెడీ అయిపోతుంది. ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉన్నాము. మనం పదే పదే కలపాల్సిన అవసరం లేదు, అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉంటే చాలు. కంటిన్యూగా కలుపుతూ ఉండాల్సిన అవసరం లేదు. ఒక రెండు నిమిషాలు ఇలా వదిలిపెట్టేసి ఇలా కలుపుతూ ఉంటే చాలు, అడుగు అంటకుండా. చూడండి, ఆయిల్ అనేది బయటికి వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మనకు గుజ్జు రెడీ అయిపోయినట్టే. మనకు ఒకవేళ ఉప్పు సరిపోలేదంటే ఇలా మనం ఉడికేటప్పుడే మనం కొంచెం ఉప్పును వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒక రెండు నిమిషాలు చల్లారనిచ్చిన తర్వాత మనం పులుసు అన్నాన్ని ఎలా కలుపుకోవాలో చూద్దాము. పులుసు చల్లగా అయిన తర్వాత మనం వచ్చేసి అన్నంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం నిమ్మకాయ ఏం వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఆల్రెడీ మనం చింతపండు రసం వేసాం కదా. ఇలా బాగా మనం మిక్స్ చేసుకోవాలి మొత్తం. ఇలా కలుపుకోవాలండి. పులుసు అన్నం రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ గుజ్జు వచ్చేసి రెండు రోజులైనా నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారమైనా ఉంటుంది.